హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అయితే ఈ పాపకి మెజర్మెంట్ తీసుకుందామని పైన ఉంటుందన్నమాట. మెజర్మెంట్ తీసుకుందామని చెప్పేసి నేనైతే కెమెరా పెట్టాను అక్కడ. ఈ వీళ్ళ అన్నయ్య ఇది కొట్టుకుని ఏడుస్తూ ఉంది చూడండి. రిమోట్ తీసుకున్నాడంట, నేను కొలతలు ఏమి ఇవ్వనని చెప్పేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ లాక్కొచ్చి ఇచ్చానమాట. సో నేను మెజర్మెంట్స్ తీసుకోవాలంటే చాలా కష్టము. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళేమో అడుగుతూ ఉంటారు మెజర్మెంట్ చూపించింది అక్క అని. ఎవరు ఒప్పుకోరండి. పాప ఒప్పుకుంది కానీ ఇంకో వాళ్ళ అన్నేమో రిమోట్ తీసుకున్నాడంట, మళ్ళీ ఇవ్వడు, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ఒకటే గోల. ఎలాగో కష్టపడి ఒప్పించి ఇలా మెజర్మెంట్ తీసుకుంటున్నాను. చిన్నపిల్లలతోటి పర్లేదండి, పెద్దవాళ్ళైతే ఫేస్ చూపించరనమాట. ఇంక ఇది ఏడుస్తూనే ఉంది, ఇంక వెళ్ళిపో తల్లి, ఇంక కొంచెం ఉంది. షోల్డరు, ఆర్మ్ లూజు ఇవేమాట, అవి తీసుకోవాలి. హైటు దీనికోసం ఏడుపు, కిందకి రానని, తమ్మ అన్న రిమోట్ తీసేసుకున్నాడని ఇదే గోల అనమాట. ఇంకా మొత్తం మీద ఎలాగో కొంచెం కొంచెం తీసేసుకున్నాను, తీసేసుకుని పంపించేశాను. చిన్నపిల్లలకి మరీ పర్టికులర్గా చూడాల్సిన అవసరం లేదండి, పాపను బట్టి చూడగానే కుట్టేయచ్చు అనమాట. అలా ఉండాలి. ఎంతవరకు హైట్ కావాలి ఏంటనేది వాళ్ళ అమ్మ చెప్తుంది. ఏడుస్తూ ఉంటుంది, అంత నీకు నచ్చినట్టే ఉండాలా, నాకు నచ్చినట్టు ఉండకూడదా అని. చూసారా మొహం చూసారా ఎలా పెట్టిందో. వాళ్ళ అన్నయ్య రిమోట్ తీసేసుకున్నాడంట, వాడికి నచ్చినట్టు పెట్టుకుంటారు, నాకు నచ్చినట్టు రాదు, నేను వెళ్ళిపోతానని ఒకటే ఏడుపు. మొత్తం మీద అయితే మెజర్మెంట్ తీసుకుని ఇంకా పైకి వెళ్ళిపోయింది. నేను ఇంట్లోకి వెళ్ళి పనులు అయితే స్టార్ట్ చేసేసాను. న్యూ ఇయర్కి కుట్టాల్సిన బట్టలన్నీ అయిపోయినాయిలేండి, ఎక్కువ ఏం తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. ఆ కొన్నే కుట్టేశాను. తర్వాత ఇంకా ఇంట్లో పనులు. పొద్దునైతే కర్రీ ఏం చేయలేదండి, మధ్యాహ్నం చేద్దాము దగ్గరికి వచ్చాక అనుకున్నాను. అంటే ఇంకా పిల్లలకి హాలిడే కదా, ఏదన్నా స్పెషల్ వండుకోవాలన్నా ఇప్పుడే వండుకోవాలన్నమాట, లేదంటే సండే. బయట వాతావరణం చల్లగా ఉంది. ఇంకా మా వారు ఏమన్నారంటే మేకాలు తీసుకొస్తా అన్నారు. చాలా మంత్స్ అయింది తిని, కుదరదండి అది, సండే మాటలే కుదురుతుంది, మధ్యలో కుదరదు కదా. అందుకని చెప్పి సరే అని అన్నం ఒకటే వండాను, వేడివేడిగా కర్రీ వండొచ్చు దగ్గరలో అని. ఇదిగోండి ఒక డబ్బా నిండిపోయింది. అదే నేను చెప్పాను కదా కెలాగ్స్ అని, అవి కొనుక్కోండి. నేను షార్ట్లో కూడా చెప్పాను కొనుక్కోమని. నేనైతే ఒక 4-5 టేబుల్ స్పూన్లు వేసుకుంటాను, సరిపోతుంది. చిన్న టేబుల్ స్పూన్ అయ్యి 4-5 వేసుకుంటాను అనమాట. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఒక రకం కాదు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మన కడుపులోకి వెళ్ళినట్టే ఇవంతా తింటే. సో కాబట్టి మీరు కొనుక్కోండి. నాకైతే చాలా అంటే చాలా బాగా రిజల్ట్ వచ్చినాయండి. ఫస్ట్లో ఏమనుకున్నానంటే ఏంది ఇట్లా ఉంది, అనవసరంగా కొనుక్కున్నాను ఏంటి, 450 రూపీస్ అయిపోయింది. మళ్ళీ మనం అంటే డబ్బులు కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందన్నమాట, కానీ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఒకేసారి తిన్నట్టు ఉంటుంది కదా. స్పెషల్గా మనము తినాలంటే కష్టం కదా, అంటే స్పెషల్గా తెచ్చుకుని తినాలంటే. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నానంటే షుగర్ యాడ్ చేయకూడదు అనుకుంటున్నా. షుగర్ అంత మంచిది కాదు కదా! అయితే నా దగ్గర ఖర్జూరం ఉన్నాయండి. ఒక ఖర్జూరం అయితే వేసుకుంటున్నాను. స్వీట్‌గా ఉంటది అక్క అని అడుగుతున్నారు. ఆ! ఉంటదండి. కానీ పాలేస్తాం కదా! పాలేయటం వల్ల అది ఏంటంటే కొంచెం చప్పగా అనిపిస్తది. మీరు తినగలిగితే చప్పగా ఉన్నా పర్లేదు. నేను తినలేను చప్పగా ఉంటే. అందుకని ఇదివరకు షుగర్ వేసుకున్నాను. నాకేమనిపించిందంటే ఇంత మంచి హెల్తీ ఫుడ్ మళ్ళీ షుగర్ వేసుకుని మళ్ళీ ఎందుకు అని నేనైతే ఇంట్లో ఇంకా కొంచెము అదే ఒక డబ్బాడుకున్నాయి ఖర్జూరాలు, మామూలు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు కాదు. ఒకటి వేసేసాను అనమాట. కలిపేసి పక్కన పెట్టేస్తే స్వీట్గా వచ్చింది అది వేయటం వల్ల. పక్కన పెట్టేసి తినేస్తే ఇంకా ఫుల్గా స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంకా టిఫిన్ తినక్కర్లేదు ఇది తిన్నామంటే. మంచిగా హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా పాలు కూడా వేడి చేసేసాను. ఇంకా కొన్ని పాలు వేయాలి, తక్కువ వచ్చినాయి. ఇంకా రైస్ పెట్టేస్తానండి. ఇంకా నేను వచ్చేసి మసాలా పౌడర్ తయారు చేసుకుంటున్నాను. అంటే పులుసుల్లోకి వేసుకుంటే చిక్కగా ఉంటుంది అనమాట. ఏం చేయాలంటే ఆయిల్ ఏం వేయకూడదు. ఒక గిన్నె తీసేసుకుని దాంట్లో శనగపప్పు వేయండి. మీకు ఎంత పౌడర్ కావాలంటే అంత పౌడర్కి సంబంధించినంత వరకు క్వాంటిటీ చేసుకోండి. ఇది ఎక్కువ నేను చేపల పులుసులో వేస్తానన్నమాట. చేపల పులుసు, కోడి అదే చికెన్ పులుసు చేస్తాను ఇడ్లీలోకి. చికెన్ పులుసు వాటిల్లో అయితేనే నేను ఇవి వాడతాను. ఇప్పుడు నేను ఎలాగో ఫ్రై చేసుకుంటున్నాను కదా, మీకు చూపిద్దాం అనిపించింది. ఫస్ట్ వచ్చేసి శనగపప్పు వేయాలని, దాని తర్వాత ధనియాలు వేసేసి బాగా చిన్న మంట మీద బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు దింపుతున్నాం అనగా ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయితే ఘాటు వచ్చేస్తుంది. మళ్ళీ దగ్గుతూ ఉండాలి రోజంతా, అంటే మొత్తం ఇల్లంతా ఘాటు ఘాటు అయిపోతుంది అనమాట. బాగా ఫ్రై చేయకూడదు, నార్మల్గా ఫ్రై చేయాలి. ఇంకా దింపే ముందు పసుపు వేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేసానండి. కొంచెం దోరగా వేగాలన్నమాట, పచ్చివాసన అంతా పోయేంత వరకు. అయితే నిన్న ఒక టాప్ అయితే డిజైన్ చేశానండి. దాన్ని ఈరోజు రిలీజ్ చేస్తాను, అంటే సాటర్డే రోజుని రిలీజ్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కొనుక్కోవాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్కి మెసేజ్ పెడితే నేనైతే కాస్ట్ రివీల్ చేస్తాను. వీడియోలో చెప్పను, తెలిసిందే కదా వీడియోలో చెప్తే ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయో. సో నేనైతే డిజైన్ వేసుకుని చూపిస్తాను, ఫిట్టింగ్ అవన్నీ ఎలా. అది ఫ్రీ సైజ్ అండి, చిన్న సైజు కాదు, నా సైజు కాదు. 36, 38 అందరికీ సెట్ అవుతుంది అనమాట. ఫ్రీ సైజు వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. మోడల్ అంతా కూడా చెప్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేను ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర వాళ్ళకు కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే షేర్ చేశాను అనమాట. మామూలుగా ఇలాంటి ప్రొఫెషనల్ అవన్నీ కూడా ఇంటి దగ్గర వాళ్ళకి ఏం చెప్పను ఇలా అని. నేనైతే ఎక్కువ మటుకి యూట్యూబ్లోనే చెప్తాను. కానీ ఈసారి ఏంటంటే ఇంటి దగ్గర వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటారు కదా. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా నేనే అనమాట. అయితే దాని మీద నేను చేసిన మోడల్ మళ్ళీ చేయనండి, కొంచెం కొత్త కొత్త మోడల్స్ చేస్తూ ఉంటాను. కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతా ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుట్టుకుంటారు చూసుకుని, లేదా మీది బాగుంది మాకు కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొనుక్కుంటారు రీజనబుల్ కాస్ట్కి అనమాట. ఇలాగా ఫ్రై చేశారు. ఈసారి ఫాస్ట్గా పెట్టలేదు వీడియోని, చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పెట్టి, చూద్దాం ఎంతమంది చూస్తారో. షార్ట్ వీడియోకి అయితే పెద్దగా రెస్పాన్స్ కూడా రావట్లేదు. ఎక్కువ మంది ఏమంటున్నారంటే పెద్ద పెద్ద వీడియో పెట్టండి అక్క అని. ఇంకా పిల్లలు స్కూల్కి ఎంత వల్ల వరకు సెట్ కాదండి టైము, అంటే వాళ్ళు చూసుకుంటానికే సరిపోతుంది కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అనమాట. షార్ట్ ఒక 10 minutes 11 minutes అలాగే. అయినా మన వాళ్ళు కూడా కొంచెము పిల్లలకు హాలిడేస్ ఉన్నట్టున్నాయి, బాగా సతాయిస్తున్నారేమో, వీడియోస్ కూడా చూడట్లేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసాను చూడండి. ఇంకేం అవసరం లేదండి, ఈ మూడే. నేనైతే ఈ మూడే వేస్తాను, బాగా చిక్కగా వస్తుంది పులుసు అనేది. ఇంకా ఇప్పుడు నేనైతే మేకాల పులుసు చేస్తాను కదా, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వేద్దామని ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకుంటున్నాను. అయిపోయింది ఇది వర్క్ చేసింది. ఎండుమిరపకాయలు వేసేసి బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తాను. అదంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయాలి. దోరగా ఫ్రై అవ్వాలండి. ఇంకా లాస్ట్లో పసుపు వేసేసుకుని ఇంకా దింపేయటమే అంతే. అవుతుందండి, చిన్న బాక్స్ అంత అవుతుంది, వస్తుంది, చాలా రోజులే వస్తుంది. ఎక్కువ నేను చికెన్ పులుసులో వేస్తాను. అదేవిధంగా మనకి చేపల పులుసులో వేసుకోవచ్చు, చిక్కగా ఉంటుంది అనమాట. ఒక్క టేబుల్ స్పూన్ చాలు, మరీ ఎక్కువ వద్దు. ఎక్కువ వేసినా కూడా అది ఏంటంటే అదొక రకంగా బాగా ఎక్కువ గ్రేవీ అయిపోతుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ అయితే పలచగా అనిపించదు. ఇంకా దింపేసే ముందు పసుపు అయితే వేశాను. ఇది ఆడించిన పసుపు అండి, బయట కొన్న పసుపు కాదు. పక్కన గిర్నీ ఉంటుంది అనమాట ఇంటి దగ్గరలో, అక్కడ అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాము. పసుపు ఎక్కువ అవ్వదు కదా ఇంట్లోకి. పండగలు వస్తే స్పెషల్గా ప్యాకెట్లు కొనేస్తానమాట దేవుడి కోసం అయితే. అంటే మనకి వంటలో కూడా అంతే. మిక్సీ పట్టేసాను, ఇంత అయిందండి. నేను ఇప్పుడు చూపించాను చూసారా, క్వాంటిటీతో చూస్తే ఇంత అయింది. సో ఇదంతా డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇంకా మిక్సీ గిన్నెలోకి కొంచెం ఉంచేస్తాను, ఇప్పుడు వేయాలి కదా, కొంచెం వేసి మిగతాదంతా ఇది కూడా వేడిగానే ఉంది, కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతా. ఇంకా కర్రీ కోసం అయితే ఇంకా ఏం తీసుకురాలేదు. సర్లే ఒక 11 గంటలకు స్టార్ట్ చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా ఒక బ్లౌజ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి ఫస్ట్ కావాలంట. అదే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్ చెప్పాను. ఫ్రంట్ వచ్చేసి షేప్ బెల్ట్ ఉంటుందండి, వెనకాల వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్పాను అనమాట, ఇలా వచ్చింది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో రెండూ పెడతానని. ఇప్పుడైతే ఐరన్ చేసి పెట్టుకున్నాను. పిల్లలేమో మొదలు పెట్టేశారు అల్లరి. రిమోట్ కోసం ఇంకేం ఉండదు, ఫోన్ కోసం ఏం ఉండదండి. ఫోన్లు అలవాటు లేదు మా వాళ్ళకి, ఫోన్ అయితే అసలు అలవాటు లేదు. కానీ ఇంకో దీనికోసమే రిమోటు, నాకు ఈ ఛానల్ కావాలి, ఇది ఆ ఛానల్ కావాలన్నట్టు కొట్టుకుంటారు. నేనేమో వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తూ ఉంటాను. ఇంకో ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో షూట్ చేయాలి కదా, వేరే ఫోన్లో చేస్తానన్నమాట. ఇంకా అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయండి, కటింగ్ అయిపోయింది, బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు 4 రోజుల నుంచి దోశ తిప్పినట్టు తిప్పాను. అంటే ఒకవైపు పెట్టడము, ఒకవైపుకి తిప్పడం, అది ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు తిప్పడం, అలా దోశలు ఎలాగేస్తాం అలా వేసానమాట. లేదు ఎక్కడా కూడా అంత ఎక్కడ చూసినా చల్లదనమే. వర్షం ఈరోజు కొద్దిగా వర్షం తగ్గిందండి. ఈ బట్టలన్నీ పైకి వెళ్ళి వేసి వచ్చానమాట. వేసి వచ్చిన తర్వాత ఆరిపోయినాయి, రాత్రి తీసుకొచ్చినట్టున్నాను. ముందు రోజు కొద్దిగా ఎండ వచ్చింటే పైకి వెళ్ళి వేసి వచ్చాను. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇవి ఆరిపోయినాయి అండి, తీసుకొచ్చేసాను. ఇంకా మళ్ళీ బట్టలు వేసాను అనమాట. అంటే మనకి తలగడ కవర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట, పిల్లో కవర్స్, దుప్పట్లు అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఎండ వస్తుందో రాదో అని చెప్పేసి మళ్ళీ బట్టలన్నీ వేసేసి పైన ఆరేసి వచ్చాను. అవి ఆరలేదు, అలాగే వదిలేసాను. రేపు వస్తుందిలే ఎండ కొంచెం అని. వర్షం పడిందంటే మాత్రం నైట్ అయిపోయింది ఇంకా నా పని, అవన్నీ తడిచిపోతాయి. రాదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే వాతావరణం మరీ చల్లగా ఏం లేదు, చూడాలి. సో ఇవన్నీ మడత పెట్టేసుకుని ఇంకెక్కడెక్కడ పెట్టేసుకుని స్నానం చేసి ఆ ఒక్క బ్లౌజ్ కుట్టాలండి. ఆ ఒక్క బ్లౌజ్ కుట్టిన తర్వాత నేను ఒక టాప్ అయితే డిజైన్ చేశాను అమ్ముదామని. అలాంటి మోడల్ కావాలనుకుంటే మీరే కుట్టుకోండి, లేదక్క మీరు పెట్టిన మోడల్ కావాలి అనుకుంటే మాత్రం నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. కాస్ట్ అవన్నీ చెప్తాను. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మెయిన్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అమౌంట్ ఉంటుంది, lining cloth amount, shipping charges. So ఇదంతా కూడా నేను మంచి మంచి మోడల్స్ డిజైన్ చేసి స్టిచ్చింగ్ ఛానల్లో పెడదామని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొకటి నేను కొనాలి అంటే, ఇంకొకటి మనం డిజైన్ చేయాలంటే ఈ ఫ్రాక్ అమ్మేసాను అనుకోండి, ఆ డబ్బులు వస్తాయి కదా, మళ్ళీ వేరే ఫ్రాకు డిజైన్ చేయొచ్చు అనమాట. అలాగా మళ్ళీ అది అమ్మేసాను అనుకోండి, దాని మీద డబ్బులు వస్తాయి కదా, మళ్ళీ ఆ డబ్బులతోటి వేరే ఫ్రాకు. అదే నాకు కస్టమర్స్ దగ్గర నుంచి వచ్చిందనుకోండి, నాకు ఈ తలనొప్పి ఉండేది కాదు తెలుసా. అలా రావాలంటే కొంచెం మనం బయటకి పెట్టాలన్నమాట షాప్ అనేది. షాప్లో పెడితే చాలా మోడల్స్ వస్తాయి, అప్పుడు మంచి చక్కగా పెట్టుకోవచ్చు. కానీ అలా కుదరదు, బయట షాప్ పెట్టామంటే ఇంకా మనకి యూట్యూబ్ రన్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. సో ఇంకైతే మేకాలు తీసుకొచ్చేసారు, శుభ్రంగా కడిగేశానండి, ఎందుకంటే వాళ్ళు కాలుస్తారు కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి 10 విజిల్స్ వేయించానండి. అక్షరాల 10 విజిల్స్ అక్కడే ఉండి మళ్ళీ లోపలున్న జ్యూస్ బయటకు వచ్చేస్తుంది కదా. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, నేను మొన్న మన చెఫ్లో చూశానండి, మన చెఫ్ ఛానల్లో మేకల పులుసు ఎలా పెట్టారంటే ఇలాగ కొంచెం ప్రాసెస్ చేంజ్ చేశానులేండి, మొత్తం కాదు. ఇవన్నీ కూడా టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసేసి సగం తీసి మిక్సీ పట్టేసి ఆ గ్రేవీ వేస్తే చిక్కగా వచ్చిందంట. సో అదే ట్రై చేద్దాం అనుకున్నాను, బాగా వచ్చింది. నేను ఎక్కువ పులుపు వేయను, మా అత్తయ్య వేస్తారు బాగా పుల్లగా చేసేస్తారు, కానీ నేను ఎక్కువ పులుపు వేయనమాట. అంటే ఇటు సైడు తెలంగాణ సైడు పుల్లదనం ఎక్కువ ఉండదు, మేకాలు షేరువా అంటారు దాన్ని. నేను లైట్గా వేస్తాను పులుపు, ఎక్కువ వేయను. ఎక్కువ వేస్తే నేను తినను, అది మాత్రం గ్యారంటీ. వాళ్ళు ఊరెళ్తే వండుతారు కదా, నేను ఎక్కువ తినను అనమాట, ఏదో కొద్దిగా తింటాను అంతే, అంత పుల్లగా నేను తినను. అయితే ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేసి బాగా మగ్గబెట్టేసి పసుపు వేసాను. పసుపు వేసేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసాను. ఫ్రై చేసేసి ఇంకో పక్కన 10 విజిల్స్ వచ్చినాయి. ఇది కొత్త కుక్కర్ అండి, తీసాను అనమాట. అంటే చిన్న కుక్కర్ ఉండేది కదా, ఇది కొత్తది, మళ్ళీ తీసాను పెద్దది సరిపోదని. నాకు దీంతో మామూలుగా తంటాలు లేవు, పెడితే రావట్లేదు, ఇదిగోండి పెట్టానా రావట్లేదు, చాలా కష్టపడితే వచ్చింది. అయినా ఉడకలేదండి, 10 విజిల్స్ వేయించానా అయినా ఉడకలేదు, ముక్క అనేది గట్టిగానే ఉంది. మళ్ళీ పెట్టానంటే పెట్టేసి ఒక 5 విజిల్స్ వేయించాను. మొత్తానికి 15 విజిల్స్ వేయిస్తే కానీ ఉడకలేదనమాట. ఎందుకో మరి కొత్తదే కదా కుక్కర్ కూడాని. ఈ మూత పెట్టడానికి రాలేదు, మళ్ళీ మళ్ళీ తెగ తిప్పలు పడ్డాను. అయితే ఇంకా స్టవ్ మీద కుదరదని చెప్పేసి కింద పెట్టేసి దాంతో ఒక 10 నిమిషాల పాటు తంటాలు పడ్డాను అనమాట. ఎందుకో మరి సరిగ్గా రాలే. ఇలా ఇలా పట్టింది కదా, సరిగ్గా పట్టలేదు, విజిల్ రాలేదనమాట. ఎంతసేపటికి రావట్లేదు ఏంటని వస్తే అసలు గ్యాసే అదే మనకి విజిల్ రాకుండా సరిగ్గా పెట్టలేదు మూత. మళ్ళీ కింద పెట్టి మూత పెట్టాను, మళ్ళీ తీయడానికి రావట్లేదు. <laughs> ఎన్ని తంటాలు పడ్డానో నిజంగా ఈ కుక్కర్ తోటి. సో ఫైనల్గా అయితే ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లో ఏం చేస్తానంటే సగం మిక్సీ పట్టేశానండి. ఫస్ట్ వచ్చేసి కారం వేసేస్తాను, కారం ఉప్పు వేస్తాను. కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మిక్సీ పట్టిన గ్రేవీ ఉంది కదా, మామూలుగా ఫ్రై చేసిన గ్రేవీ ఉంది కదా, దీంట్లో తీసేస్తాను. అయితే దాంట్లో కొంచెం తాలింపు పెడతాను, నేను తాలింపు పెడతాను. అయితే మిక్సీలో కొంచెం సగం చేశాను కదా గ్రైండ్, అది కూడా వేసేసాను పేస్ట్, కొంచెం చిక్కగా ఉంటుందని పులుసు అనేది. తర్వాత చింతపండు పులుసు వేసేసాను, తక్కువ వేస్తాను చింతపండు పులుసు, ఎక్కువ వేయను. బాగా కలిపేసి ఇంకా కారం పడుతుంది, ఇంకా పులుసు కూడా వేసేసి చింతపండు బాగా పిండేసి పులుసు దీని నిండా వేసేస్తే మాకు 2 పూటలు ఈజీగా వచ్చేస్తుంది. ఇది హీట్ చేస్తుందండి, మజ్జిగ తాగి పడుకుంటే హీట్ చేయదనమాట. ఇంకా కారం పడుతుంది, 3-4 టేబుల్ స్పూన్ పడుతుంది కారం. పచ్చిమిరపకాయలు వేసాను కానీ సరిపోలేదు.
కొంచెం నాన్ వెజ్వి కారంతో తింటేనే బెస్ట్, లేకపోతే నీచు స్మెల్ వస్తుంది. ఇవి కాల్చినవి కదా, ఇంకా కొంచెం కాల్చిన స్మెల్ అలా వస్తుంది కాబట్టి మనం కొంచెము లవంగం, దాల్చిన చెక్క అలాంటివి వేసుకుంటే ఇంకా బెస్ట్. వాటర్ వేసానండి. కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు అంత పర్ఫెక్ట్గా రావు. వెజ్ బిర్యానీ వస్తుంది పర్ఫెక్ట్గా, చికెన్ బిర్యానీ వస్తుంది, మటన్ బిర్యానీ వస్తుంది, చేపల ఫ్రై వస్తుంది, చికెన్ ఫ్రై వస్తుంది. చికెన్ కర్రీ రాదు, అంత పర్ఫెక్ట్గా రాదు. తిన్నామంటే తిన్నామన్నట్టు ఉంటుంది. ఇది కూడా అంతే, చేపల పులుసు ఒకటి, ఇంకా ఈ పులుసు ఒకటి, ఏదో పర్లేదు అన్నట్టు, మరీ పాడవకుండా యావరేజ్గా వస్తుంది అనమాట. ఇది కూడా యావరేజ్గానే ఉంది టేస్ట్ అనేది. అంతేనండి, బాగా మరిగించేసాను. మరిగించిన తర్వాత తాలింపు పెట్టేశాను. సో ఈ పని అయిపోయిన తర్వాత బ్లౌజ్ కూడా అయిపోయింది. ఆ బ్లౌజ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ టాప్ అయితే మళ్ళీ కనీసం 10 రోజులకు ఒక్కటైనా మోడల్ రిలీజ్ చేస్తే మన కొంచెం బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. బిజినెస్ అంటే లాభం వచ్చే బిజినెస్ ఏం కాదు, కొత్త కొత్త మోడల్స్ని రిలీజ్ చేయడం అనమాట. మన ఛానల్లో నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. చాలామంది మోడల్స్ పెట్టక్క అంటున్నారు కదా, సో ఇలాగా ఇది అమ్మేసామనుకోండి, దీని మీద వచ్చిన డబ్బులతో దానికి అలా అలాగా రొటేషన్ చేయడం అనమాట. అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదండి. అయిపోయిందండి. తాలింపు పెట్టేసి కొత్తిమీర వేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.